హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మంత్లీకి కావాల్సిన సరుకులు ఏ విధంగా తెచ్చుకోవాలి అండ్ మర్చిపోకుండా ఎలా తెచ్చుకోవాలి, సరుకులు తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూసేయండి. అన్నట్టు చాలా వరకు మన వీడియోస్ని ఫాలో అవుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కూడా చేయండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇదైతే మంత్లీకి కావాల్సిన సరుకులు అయితే నేను ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి, అందుకని చెప్పి కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. కొన్ని కొన్ని సరుకులు అయితే మనం తీసుకొచ్చిన తర్వాత అయ్యో ఇది మర్చిపోయామే అది మర్చిపోయామే అనుకుంటా ఉంటాము. మళ్ళీ పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది, అప్పుడు డబల్ పని అవుతుంది కదా. అలా కాకుండా నేను ఎప్పుడూ కూడా ఏం చేస్తానన్నది ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను కిచెన్లో ఒక బుక్ అయితే పెట్టుకుంటాను, ఒక చిన్న బుక్ పెట్టుకుంటాను. కిచెన్లో వంట చేసేటప్పుడే నిండుకున్నాయి, తక్కువగా ఉన్నాయి అని మనకు అర్థమవుతుంది కదా. అలాంటి టైంలో ఏం చేస్తానంటే నేను బుక్ పైన రాస్తానన్నమాట, ఇవైతే నిండుకున్నాయి, ఇవి తక్కువగా ఉన్నాయి అని చెప్పి. అలా రాసుకోవడం వల్ల మనం ఏది మర్చిపోకుండా తెచ్చుకోగలుగుతాము. నేను బిర్యానీ రైస్ కూడా లూజ్ అయితే తీసుకోను, ఇలా ప్యాకెట్స్లో తెచ్చుకుంటాను. ఇదైతే చాలా బాగున్నాయండి బిర్యానీ రైస్ అయితే. ఇవి చాలా చాలా పొడవు బియ్యం అన్నమాట, చాలా బాగుంటాయి. ఇవి మాత్రమే తీసుకొచ్చాను నేను. ఎప్పుడైనా మార్టుకు వెళ్ళినప్పుడు నేను ఎంఆర్పి రేట్స్ ఉంటాయి కదా, ఆయిల్స్ కానీ పౌడర్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చుకుంటూ ఉంటాను. నేను సరుకులు ఏ విధంగా తెచ్చుకుంటానన్నది ఇప్పుడు చెప్తాను. ఏంటంటే ఫస్ట్ అయితే ఎంఆర్పి రేట్స్ ఉంటాయి కదా, అవైతే నార్మల్గా సూపర్ మార్కెట్లో అలా తెచ్చుకుంటూ ఉంటాను. ఇవాళ కొంచెం తక్కువ ఉన్నాయి కదా, త్రీ ఫోరే ఉన్నాయి అని చెప్పేసి సూపర్ మార్కెట్లోనే తెచ్చుకున్నాను. మామూలుగా అయితే నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకోనండి. ఈ పప్పులు, ఈ రవ్వ ఇవన్నీ కూడా మామూలు షాప్స్ ఉంటాయి కదా, వాటిలో అయితే తెచ్చుకుంటాను. నేను వెళ్తే వాటిలోనే తెచ్చుకుంటాను, ఎందుకంటే అందులో తక్కువ ఉంటుంది, సూపర్ మార్కెట్లో అయితే ఎక్కువగా ఉంటాయి. ఎంఆర్పి రేట్స్ అనుకోండి, దీనిపైన డిస్కౌంట్ లాగా ఉంటుందన్నమాట. అందుకని వాటినైతే తెచ్చుకుంటాను సూపర్ మార్కెట్లో. ఇవాళ తక్కువ ఉన్నాయని చెప్పి ఒకటే సూపర్ మార్కెట్లోనే తీసుకొచ్చాను.
నేను మంత్లీకి కావాల్సినవి ఈ టైంలోనే పోయి కొనుక్కోవాలి, ఈ టైంకే వెళ్ళి కొనుక్కోవాలి అన్నది ఏమీ లేదండి. నా దగ్గర ఎప్పుడు సరుకులు నిండుకుంటే అప్పుడైతే వెళ్ళి తెచ్చుకుంటాను. బయటికి వెళ్ళినప్పుడు నేను ఆల్రెడీ రాసుకొని ఉంటాను కదా, అవి ఒకసారి చూసి ఏవైనా లేకపోతే అక్కడ షాప్స్లో అయితే తీసుకొస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పప్పులు ఇలా తీసుకొచ్చాను చూడండి, ముందే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇవైతే ఇక్కడ రవ్వ ఇవన్నీ కూడా నిండుకొని ఉంటే మళ్ళీ అందులో అయితే పోస్తున్నాను. మంత్లీకి కావాల్సిన మాత్రమే తీసుకొస్తాను ఎప్పుడైనా కూడా. కందిపప్పు ఇవన్నీ కూడా మనం ఇయర్లీ వన్స్ అయితే తీసుకొస్తాం కదా, అవైతే ఒక పెద్ద బాక్స్లో పెట్టేసి ఒక బేలీఫ్ వేసి పెట్టేస్తాను పురుగు పట్టకుండా ఉండడానికి. అప్పుడప్పుడు ఎండకు ఆరబెట్టేసుకుంటూ ఉంటాను. ఇయర్లీకి కావాల్సినవైతే కొన్ని అమ్మ తీసుకొస్తారు, కొన్ని అయితే నేను కొనుక్కుంటాను. అమ్మ వాళ్ళ పొలంలో అయితే మినప పప్పు ఉంటాయి కదా, అవైతే పండుతాయి మినుములు, అందుకని అమ్మనే తీసుకొస్తారు. కారం కూడా తనే తీసుకొచ్చి తొడిమెలు తీసి మిల్లుకైతే పట్టించి నాకైతే కారం తీసుకొస్తారు తనే. నువ్వులు ఇవన్నీ కూడా పొలాల్లో వేసింటారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకుంటామన్నమాట. ఇయర్కి సరిపడినన్ని తీసుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. అస్తమానం వాటిని తీయకుండా కూడా ఒక బాక్స్లో పెట్టేసుకొని వాటిని వాడుకుంటూ ఉంటాను. మనకు తెలిసిపోతుంది కదా నెలకు ఎంత అవసరం అవుతుంది ఏంటి అనేది. నేను నెలకు సరిపడినన్ని మాత్రమే తీసుకొస్తాను. కొన్ని మిగిలిపోతే అలానే పెట్టేసి ఫస్ట్ అవి వాడుకొని తర్వాత తెచ్చుకున్నవి అయితే వాడతాను. చాలామంది ఏంటంటే ఫ్రిడ్జ్లో పెడతా ఉంటారు, ఇవి పురుగు పడతాయి అవి పురుగు పడతాయి అని చెప్పి. నేనైతే వన్ మంత్కే తెచ్చుకుంటాను కాబట్టి ఏం పురుగు పట్టవండి. మనం ఎండ వచ్చినప్పుడు అలా ఆరబెట్టేసుకుంటే పురుగు అనేది పట్టదు. మళ్ళీ వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి చెమ్మ తగిలి ఇదంతా కథలాగా అనిపిస్తుంది నాకైతే, అందుకని నేను అలా చేయను అనమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏవి ఎంత తెచ్చుకోవాలని చెప్పి అర్థం కాదు కదా. ఈవెన్ నేను కూడా పెళ్ళైన కొత్తలో అయితే వాడుకునేటివి వాడకనివి అని తెలియకుండా తెచ్చుకొని వేస్ట్ చేసేదాన్ని చాలా వరకు. పెళ్ళైన కొత్తలో అలానే ఉంటుంది కదండి, ఏవి కూడా మనకు తెలియవు కదా. ఏవి ఎంత వాడుతున్నాము ఎంత అవసరము అన్నది తెలుసుకొని తెచ్చుకుంటే కానీ చాలా హెల్ప్ అవుతుంది మనకైతే. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళకైతే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం ఎక్కువ ఏమి యూస్ చేస్తామో అవి కొంచెం ఎక్కువగా తెచ్చుకోండి.
తక్కువగా యూస్ చేసేటివి కొంచెం తక్కువగా తెచ్చుకోండి అని చెప్తాను. మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి, వాడకాన్ని బట్టి తెచ్చుకోవాలి. ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని రెండు నెలలకు కలిపి తెచ్చేసుకొని ఇంట్లో పురుగు పట్టి అవన్నీ ఎందుకు, అవన్నీ కాకుండా ఏవి ఎంత అవసరమో కూడా అవి తెచ్చుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ వాటికి ప్లేస్ సరిపోక, మనం రెగ్యులర్గా పెట్టే వాటికి ప్లేస్ సరిపోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. నేను సరుకులను నోట్ చేసుకుంటా అని చెప్పాను కదా. ఒకసారి మళ్ళీ తెచ్చుకోవాలి అన్నప్పుడు కిచెన్లోకి వెళ్ళి ఏదైనా రెసిపీ చేసేటప్పుడు ఏది అవసరము, స్వీట్ రెసిపీ చేసేటప్పుడు ఏది అవసరము, నాన్ వెజ్ చేసేటప్పుడు ఏది అవసరము అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుంటానన్నమాట. అప్పుడు ఏవి మర్చిపోకుండా తీసుకొచ్చుకునేదాన్ని. అయితే కొంత కొన్ని ఏళ్ళ క్రిందట అయితే అలా రాసుకొని వెళ్ళినా కూడా కొన్ని అయితే ఐటమ్స్ మర్చిపోయేదాన్ని. అది చేసేటప్పుడే గుర్తొచ్చేదన్నమాట. అయ్యో ఇది చేస్తున్నాను కదా, నాకు ఇవి ఇంట్లో నిండుకున్నాయి కదా అని ఆలోచించేదాన్ని. అవి చేయాలి అన్నా కూడా మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకోవడం అలా డబల్ పని అయ్యేదన్నమాట. చాలా మర్చిపోయేదాన్ని అలా అయితే. ఈ మధ్య అయితే ఇలా స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏది కూడా మర్చిపోకుండా ఇంటికి ఏది అవసరమో అదైతే తెచ్చుకుంటా ఉన్నాను. పెళ్ళైన కొత్తలో ఎవరికి ఏం తెలియదండి. మన ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకు నేర్పించడమో చెప్పడమో చేస్తే చాలా బాగుంటుంది. నేను పెళ్ళైన కొత్తలో నాకు అవి ఇవన్నీ ఏవి తెలిసేవి కాదు. ఇవన్నీ కూడా ఇవి తెచ్చుకోవాలి అవి తెచ్చుకోవాలి అని మాత్రమే తెలిసేది. కానీ ఎన్ని తెచ్చుకోవాలి అన్నది తెలిసేది కాదు. ఏవి ఎన్ని యూస్ చేస్తామన్నది కూడా తెలిసేది కాదనమాట. కాకపోతే వన్ మంత్ టూ మంత్స్ అలా కొంచెము తెలిసిందనమాట. అంటే ఇవి ఎన్ని యూస్ చేస్తాము అవి అన్నీ యూస్ చేస్తామని అలా ఐడియాతో నేను తెచ్చుకునేదాన్ని. కూరగాయలకు కూడా నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. ఫ్రెష్గా ఉన్నవి తెచ్చుకుంటే వారం వరకు పాడవకుండా ఉంటాయి కదా, అవే చూసి తెచ్చుకునేదాన్ని. సూపర్ మార్కెట్లో అలా ఈ పప్పు దినుసులు కొంచెం రేటే ఉంటాయండి. అందుకని చెప్పేసి నేను నార్మల్గా ఉండే షాప్లో అయితే తీసుకొస్తాను. ఇవాళ కొంచెం తక్కువ ఉన్నాయని చెప్పి మళ్ళీ రెండు చోట్లకి ఎందుకు వెళ్ళాలి అని చెప్పి సూపర్ మార్కెట్లోనే తీసుకొచ్చాను. మనం సోపులు ఇవన్నీ ఉన్నాయి కదా, మ్యాజిక్ మసాలా, ఈపీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే నేను సూపర్ మార్కెట్లో తీసుకొస్తాను. డీమార్ట్కు అలా వెళ్ళినప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొస్తాను. అంటే బాదం కానీ కాజు కానీ ఇవన్నీ కూడా డీమార్ట్లో అయితే తెచ్చుకుంటాను. కొంచెం ఎక్కువగా క్వాంటిటీలోనే తెచ్చుకుంటాను, ఎక్కువ రోజులు వస్తాయి కదా, అవైతే వాటిలో తీసుకొస్తూ ఉంటాను.
ఇవి బుడ్డల గుండ్లు పల్లీలు అంటారు కదా, ఇవైతే నేను సూపర్ మార్కెట్లోనే తెచ్చుకుంటాను. ఎందుకంటే నార్మల్ షాప్లో తెచ్చుకోవడం వల్ల చాలా వరకు పాడైపోయినవే ఉంటాయండి. ఇంతకుముందు రెండు కేజీలు తెప్పించాను నేనైతే, బాబుకి ఏదైనా చేసి పెడదాము అని చెప్పి, పల్లీ పట్టి లాంటివి చేద్దామని చెప్పి. ఒక్కటి దాంట్లో రెండు కేజీలలో హాఫ్ కేజీ వరకే మంచిగా ఉంటాయండి. అంటే ఆ మంచిలో కూడా చిన్నగానే ఉన్నాయి, ఇంత లావైతే లేవు. అయితే చాలా వరకు పాడైపోయినవే ఉన్నాయి. అందుకని చెప్పి మళ్ళీ తనకి పోయి నేను రిటర్న్ ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే అవి నందాల్లో అయితే తీసుకొచ్చామన్నమాట. మళ్ళీ అంత దూరం వెళ్ళి ఎందుకు ఇవ్వాలే అని చెప్పి అందులో మంచివి మాత్రమే ఏరేసి చేసేసాను. అందుకని అప్పటి నుంచి నేను ఇది అయితే సూపర్ మార్కెట్లోనే తీసుకొస్తాను. కొంచెం సన్నగా ఉన్న పల్లీలు కూడా చాలా బాగుంటాయి. నాటు పల్లీలు అంటారు కదా, అవి కూడా ఏ ఐటెం చేసినా కూడా చాలా బాగుంటాయి. మరి ఇంతలా ఉన్నా కూడా ఇవి హైబ్రిడ్ వండి, అంత టేస్ట్ ఏమి ఉండవు ఏవి చేసుకున్నా కూడా. వారానికి ఒక్కసారి ఇలా సరుకులు నిండుకుంటే నేను మొత్తం పోసి పెట్టేస్తాను. ఇలా పోసి పెట్టేసిన తర్వాత మిగతా పని ఏదైనా ఉంటే చూసుకుంటూ ఉంటాను. ఇవాళైతే చికెన్ చేసుకోవాలి అని చెప్పి చికెన్కి అయితే మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎల్లిపాయలు అయితే చాలా బాగున్నాయండి. ఇలా లావుగా ఉన్న ఎల్లిపాయలు అయితే తొందరగా ఒలిచేసుకోవచ్చు. నేను ఇవాళ రెసిపీ ఏం షేర్ చేయట్లేదు. ఇవాళ చికెన్ కర్రీ చేసి రోటీ చేద్దామని చెప్పి ఇలా చికెన్ ఒకసారి కడిగేస్తున్నాను. నేను ఎప్పుడు చికెన్ తెచ్చినా కూడా ఇలా ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేస్తాను, రెండు సార్లు అయినా కూడా. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా నీచు స్మెల్ ఉన్నా కూడా పోతుంది. ఇవాళ చికెన్ కర్రీ జొన్న రొట్టె అయితే చాలా చాలా బాగుంటుందని చెప్పి అదైతే చేస్తున్నాను. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే కలిపేసుకొని కూరలో కలిపేసుకొని తింటాను. లాస్ట్లో పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి, అలా కలుపుకొని అయితే తింటాను. చికెన్ చేసేటప్పుడు కారం వేసిన తర్వాత కొంచెం మిరియాల పొడి వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవాళ నేను అలా చేస్తున్నాను అనమాట, మిరియాలు వేసి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో చేస్తూ ఉంటాను నేనైతే. నేను చికెన్ గ్రేవీకి కూడా అప్పుడప్పుడు పట్టిన మసాలానే వేస్తాను. ఇందులో అయితే జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు, కొబ్బరి, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మిరియాలు కూడా వేస్తానన్నమాట. చికెన్ చేసేటప్పుడు ఎప్పుడూ మిరియాలు వేస్తానండి నేనైతే, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి తర్వాత అయితే నూనెలో అయితే మగ్గించుకుంటాను. మరీ ఎక్కువ నీళ్ళు అయితే పోయను, కొంచెం తక్కువ నీళ్ళతోనే చేస్తాను గ్రేవీ కర్రీ. ఇలా ఇందులో కొత్తిమీర కూడా పేస్ట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందండి. ఇలా కొత్తిమీరను కూడా వేస్తే అంతా కూడా ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకొని అంతా అయితే ప్రిపేర్ చేస్తాను. ఒక పక్కన కర్రీ అవుతుంది, ఒక పక్కననేమో రోటీస్ అయితే చేస్తాను. కర్రీ రెడీ అయిన తర్వాత జొన్న రొట్టెలో కలుపుకొని తింటా ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్.